ఉత్తమ పార్లమెంటేరియన్ దివంగత కేంద్ర మాజీ మంత్రి సూదిని జైపాల్ రెడ్డి విగ్రహావిష్కరణ బహిరంగ సభ ఆదివారం కల్వకుర్తిలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు రాష్ట్రంలోని ప్రముఖులు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు సైతం హాజరవుతున్నారు. కల్వకుర్తిలో జరిగే ఈ సభకు వేలాది మంది కాంగ్రెస్ శ్రేణులు తరలివచ్చారు. కల్వకుర్తిలో నిర్వహిస్తున్న ఈ బహిరంగ సభకు వేలాది మంది తరలి రావడంతో కల్వకుర్తి పట్టణమంతా జనసంద్రంగా మారింది. కళాకారుల ఆటపాటతో దివంగత కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి చేసిన సేవలను కొనియాడారు. కల్వకుర్తిలో దివంగత జైపాల్ రెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని సైతం ఎంతో అట్టహాసంగా నిర్వహించేందుకు ఈ సభను ఏర్పాటు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దివంగత కేంద్ర మాజీ మంత్రి జైపాల్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఇందుకుగాను కల్వకుర్తిలో నిర్వహించిన సభకు వేలాది మంది తరలివచ్చారు.
కాంగ్రెస్ ప్రభుత్వానికి, రైతుల బతుకుల్లో వెలుగు నింపుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్వాగతించి పల్లెల్లో ప్రజల పాలన ఎలా ఉంది? గ్యాస్ ధరలు 6 గ్యారంటీల అమలులో భాగంగా ఉచితంగా బస్సులేసి మహిళలు ప్రయాణించే విధంగా వసతులు కల్పించినటువంటి రేవంత్ అన్న ప్రభుత్వం. అందుకే ప్రియమైన పాలమూరు ఉమ్మడి జిల్లా నా అన్నలారా, తమ్ములారా, అక్కలారా, చెల్లెలారా, ఇవాళ ప్రజా జీవితానికి అంకితం ఇచ్చినటువంటి సూదిని జైపాల్ రెడ్డి తన త్యాగాన్ని, తన చరిత్రను గుర్తుపెట్టుకొని ఇవాళ వారి వర్ధంతి రోజున ఘనంగా నివాళులర్పిస్తూ పాలమూరు బిడ్డ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పేరు తెచ్చినటువంటి మహానుభావుడు జైపాల్ రెడ్డి గారు. అందుకే ఉద్యమాల జేజేలు జైపాల్ రెడ్డి, నీకు పాలమూరు వందనాలు జైపాల్ రెడ్డి. ఆహా! ఉద్యమాల వందనాలు జైపాల్ రెడ్డి, పాలమూరు వందనాలు జైపాల్ రెడ్డి.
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 పాలమూరు మట్టి తల్లి కన్న బిడ్డకు, పాలమూరు మట్టి తల్లి కన్న బిడ్డకు, పాలమూరు
మట్టి తల్లి కన్న బిడ్డకు,
రైతు బిడ్డ పుట్టి పుట్టి పెరిగినవు.
రైతు బిడ్డ బాధలు
రేవంతన్న వచ్చిందో, రుణమాఫీని చేసిందో.
రేవంతన్న వచ్చిందో, రుణమాఫీ చేసిందో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
బీదానికి బడుగు జనం గుండె ధైర్యం నింపిందో.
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 పల్లె పల్లె సంబూరాలే. ఇక పల్లె పల్లెన సంబూరాలే. మా రైతుల బతుకుల సంతోషాలే.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్
వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
అట్లా ఇవాళ దశాబ్ద కాలంగా రైతుల బతుకుల్లో వెలుగులు రాలే.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్ వచ్చిందో,
ప్రజాపాలన తెచ్చిందో.
ప్రజాపాలన వచ్చిందో, మన బతుకులు మారినో.
ప్రజాపాలన వచ్చిందో, మన బతుకులు మారునో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
మన బతుకులు మారి బాధలు తీరే రోజులొచ్చినాయో. మన బతుకులు మారి
బాధలు తీరే రోజులు వచ్చినాయో.
మన బతుకులు మారి బాధలు తీరే రోజులొచ్చినాయో.
మన బతుకులు మారి బాధలు తీరే రోజులు వచ్చినాయో.
ఇంటి ఇంటి పండుగతో రైతన్న సంబురపడుతుండో. కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో. కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
కాంగ్రెస్ వచ్చిందో, ప్రజాపాలన తెచ్చిందో.
ఆరు గ్యారంటీలంటూ అమలు చేయగలుగుతుంది.
ఆరు గ్యారంటీలంటూ అమలు
నగర్ పార్లమెంట్ సభ్యులుగా, చేవెళ్ల పార్లమెంట్ సభ్యులుగా వారి ప్రజా జీవితాన్ని యావత్ భారత జాతికి అంకితం చేసినటువంటి మహానుభావులు జైపాల్ రెడ్డి గారికి వినమ్రంగా జోహార్లు అర్పిస్తూ వారి విగ్రహ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముగించుకొని సభకు అటెండ్ అవుతారు. రోడ్ల మీద నిలిచినటువంటి వాళ్ళు అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అయ్యలు అందరూ కూడా పాలమూరు నా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెలందరూ కూడా వచ్చి ఈ సభను విజయవంతం చేసుకొని తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత ఒక అద్భుతమైన పండుగ రైతు రుణమాఫీ. ఆ అద్భుతమైనటువంటి పండుగ ఇవాళ రైతుల ముఖాల్లో ఒక ఆనందాన్ని చూస్తున్నటువంటి సందర్భం ఉంది కనుక ఆ రైతుల యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తూ తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ అన్నకు అభినందనలు తెలియజేస్తున్నటువంటి రైతన్నలు ఉన్నారు. మనకి.
సాధ్యంగా మాట్లాడతారు, అందరికీ ఆమోదయోగ్యంగా కూడా మాట్లాడతారు. ఏ సిద్ధాంతానికి చెందిన వారైనా పార్టీలతో కూడా సంబంధం లేకుండా అందరూ ప్రేమించి, గౌరవించి, ఆదరించి సన్మానించే మహనీయుడు స్వర్గీయ సూదిని జైపాల్ రెడ్డి గారు. మీ అందరికీ తెలుసు, 1998లో బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు వచ్చింది జైపాల్ రెడ్డి గారికి. జైపాల్ రెడ్డి గారు దక్షిణ భారతదేశం నుంచి the very first person, the very first parliamentarian to get the best parliamentarian award. అది వరకు ఇంద్రజిత్ గుప్తా మీకు తెలుసు ఎంత సీనియర్ నాయకులు, అటల్ బిహారీ వాజ్పేయి, చంద్రశేఖర్ అంటే వాళ్ళిద్దరు ఇదివరకు ప్రధానమంత్రులుగా సేవలు అందించిన వారు. సోమనాథ్ చటర్జీ ఆయన కురువృద్ధుడు రాజకీయాల్లో, ప్రణబ్ ముఖర్జీ పూర్వ రాష్ట్రపతి. అలాంటి హలో ఉత్తర భారతదేశం చెందిన వాళ్లకు మాత్రమే వచ్చిన best parliamentarian award for the very first time మొట్టమొదటిసారిగా దక్షిణ భారతదేశం నుంచి సూదిని జైపాల్ రెడ్డి గారికి ఇచ్చింది భారత ప్రతిష్టాత్మక ప్రభుత్వం, భారత ప్రజా హృదయం. 7 దశాబ్దాలకు పైగా పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలో ఎందరో నాయకులు, మేరునగ ధీరులు, మహానేతలు, పార్లమెంటేరియన్లు ప్రజాస్వామ్య విలువలతో కూడిన రాజకీయాలతో 50 ఏళ్లు సుదీర్ఘ ప్రస్థానంలో ప్రతి క్షణం పోరాడిన గొప్ప నేత, మనగడ్డ మీద పుట్టిన నేత, మనగడ్డ కోసం ఢిల్లీ గడ్డ మీద గొంతు విప్పిన నేత ఎస్ జైపాల్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో అంటుంటారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్రం నుంచి ఢిల్లీలో ఒక పివి నరసింహారావు, ఒక జైపాల్ రెడ్డి వంటి మహనీయులు మన తెలంగాణ వాళ్ళ గొప్పతనం ఏందో చూపించారు మొత్తం దేశానికి. మరి అలాంటి జైపాల్ రెడ్డి గారు, మీ అందరూ నేను ఒక మాట చెప్తే చప్పట్లు కొట్టకుండా ఉండలేరు. రేవంత్ రెడ్డి గారి పర్సనాలిటీ, అతని ఉత్సాహాన్ని, డైనమిజంని, దృఢ సంకల్పాన్ని, కార్యదీక్షను, కష్టపడే తత్వాన్ని, ఫోకస్ చేసే తత్వాన్ని గమనించి కొన్ని సంవత్సరాల క్రితమే చెప్పారు, అతను అద్భుతమైనటువంటి భవిష్యత్తుతో రాణిస్తాడని. అలాంటి ముఖ్యమంత్రి గారికి మార్గదర్శనం చేసిన మహనీయులు మన రేవంత్ రెడ్డి గారికి స్ఫూర్తినిచ్చిన పెద్దల్లో జైపాల్ రెడ్డి గారు ముందు వరుసలో ఉంటారని తెలియజేస్తూ ఒక పాటలోకి పాట పాడండమ్మా.